Hello my dear friends, ఈ రోజుల్లో మనిషి యొక్క జీవితకాలం రోజు రోజుకి తగ్గిపోతుంది. దానికి గల కారణాలు ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటి రెండు, ఒకటి కెమికల్స్తో కూడినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం, రెండోది ప్లాస్టిక్ను అధికంగా వాడడం. ఫ్రెండ్స్, ఈ మధ్య అందరూ కూడా ప్లాస్టిక్ని అధికంగా వాడుతున్నారు. ఇలా ప్లాస్టిక్ రోజు రోజుకి వాడుకుంటూ జీవించడం వల్ల ఆ ప్లాస్టిక్ మెల్లమెల్లగా కరిగి మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. అది ఏ విధంగా ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఎప్పుడైతే మనం ప్లాస్టిక్ను అధికంగా ఉపయోగిస్తున్నప్పుడు అందులో ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఆ ప్లాస్టిక్తో కలిసి మైక్రోప్లాస్టిక్గా అలాగే నానో ప్లాస్టిక్గా మన శరీరంలోకి రోజు రోజుకి ప్రవేశిస్తున్నాయి. అసలు ఈ మైక్రోప్లాస్టిక్ అంటే ఏంటి, NANO PLASTIC అంటే ఏమిటి? మైక్రోప్లాస్టిక్ అంటే మనం వాడుతున్నటువంటి ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, పాలిథిన్ కవర్స్ కానీ, లేదా వాటర్ టిన్స్ కానీ అందులో ఉన్నటువంటి పదార్థాలు మెల్లగా ప్లాస్టిక్తో కలవడం, చిన్న చిన్న పార్టికల్స్గా విడిపోయి ఆ ఆహార పదార్థాలతో కలిసి మనం ఎప్పుడైతే వాటిని మనం తీసుకుంటామో అది మెల్లగా మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ మైక్రోప్లాస్టిక్ చాలా చిన్న చిన్నగా ఉంటాయి, అవి మన కంటికి కనిపిస్తాయి. సో మరి NANO PLASTIC అంటే ఏంటి? NANO PLASTIC అంటే 100 డయోమీటర్స్ కన్నా చిన్నగా ఉన్నటువంటి ప్లాస్టిక్ని NANO PLASTIC అంటారు. ఈ NANO PLASTIC కూడా మన శరీరంలోకి రోజు రోజుకి వెళ్ళిపోతుంది మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల ద్వారా, ఏవైతే ప్లాస్టిక్ కంటైనర్స్తో మనం ఆహారాన్ని నిల్వ చేస్తున్నామో. సో ఫ్రెండ్స్, ప్లాస్టిక్ని మనం వాడుతున్నప్పుడు వాటిని ఏ విధంగా వాడుతున్నామో ముందు తెలుసుకోవాలి. టెంపరీగా ఉపయోగిస్తే కొంతవరకు ఓకే, బట్ దాంట్లో తినే ఆహార పదార్థాలు ముఖ్యంగా పాలిథిన్ కవర్స్ లేదా వాటర్ టిన్లో వాటర్ ఎక్కువగా ఉంచడం, లేదంటే ఎక్కువగా ప్లాస్టిక్ వాటర్ బాటిల్లో నీళ్లు తాగడం, లేదంటే ప్లాస్టిక్ కంటైనర్స్లో మనం తినే ఆహారాన్ని ఎక్కువగా నిల్వ ఉంచడం, ఇలా కంటిన్యూస్గా చేయడం వల్ల ఈ NANO PLASTIC అనేది మన శరీరంలోకి రోజు రోజుకి ప్రవేశించి మన యొక్క ఇమ్యూనిటీ సిస్టాన్ని దెబ్బతీస్తుంది. ఎప్పుడైతే ఈ NANO PLASTIC మన శరీరంలోకి రక్త ప్రసరణ వ్యవస్థలోకి ప్రవేశిస్తుందో అది మన బాడీ సెల్స్లోకి ప్రవేశించి మెల్లగా మన ఇమ్యూనిటీ సిస్టమ్ మీద, అలాగే అనేక రకాలైనటువంటి కొత్త క్యాన్సరస్ కణాలు పుట్టుకకు కూడా ఇది కారణమవుతుంది. So friends, so try to avoid plastic and దానికి బదులుగా మనం గాజు కంటైనర్స్ కానీ లేదా క్లోత్ జూట్తో తయారు చేసినటువంటి సంచులను కానీ ఉపయోగించుకుందాం. Stay safe, stay healthy and be smart in using plastic. Have a nice day. Thanks for watching. Please subscribe.